హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మీ Jyothi Prasad. ఇంట్లో ఉన్న పూల మొక్కలు ఒకప్పుడు బాగా పువ్వులు పూసి అండ్ ప్లాంట్ కూడా చాలా హెల్దీగా డెవలప్ అయిన ప్లాంట్స్ ఇప్పుడు సడన్గా ఫ్లవరింగ్ సైజ్ తగ్గిపోవడం అండ్ ప్లాంట్ డెవలప్మెంట్ ఆగిపోవడం జరుగుతూ ఉంటాయన్నమాట. అండ్ మనం ముఖ్యంగా చూసుకుంటే ఈ ప్రాబ్లం వచ్చేసి కుండీలో ఉన్న మొక్కలకి ఎక్కువగా జరుగుతుంది. మనం ఏం చేస్తూ ఉంటాము, రెగ్యులర్గా వాటర్ చేస్తూ ఉంటాము అండ్ మట్టిని పట్టించుకోము అండ్ ఫర్టిలైజర్ కూడా ఇవ్వమన్నమాట. అందుకని మనకి ఫ్లవర్ సైజ్ అనేది తగ్గిపోతూ ఉంటుందన్నమాట. ఉండంగా ఉండంగా ఫ్లవర్ సైజ్ తగ్గిపోతుంది, ప్లాంట్ డెవలప్మెంట్ కూడా ఆగిపోతుంది. ఇలా ఎందుకు జరుగుతుంది అని చెప్తే మట్టిలో పీహెచ్ లెవెల్ ఉంటుంది. ఆ పీహెచ్ లెవెల్ తగ్గిపోయినప్పుడు మన ఫ్లవర్ ప్లాంట్ ఫ్లవరింగ్ స్మాల్ సైజులో వస్తుంటాయి. ఫ్లవర్స్ వచ్చి ఫ్లవర్స్ వచ్చినా సరే, మొగ్గలు వచ్చినా సరే చిన్న చిన్నగా పువ్వులు పూయడం, చిన్న చిన్న మొగ్గలు రావడం, ఈ విధంగా big సైజులో వచ్చే ఫ్లవర్ ప్లాంట్ కూడా మనకి చిన్న చిన్న మొగ్గలు, చిన్న చిన్న పూలు పూయడం జరుగుతూ ఉంటుంది. అప్పుడు మనము మన ప్లాంట్కి ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మళ్ళీ మన ఫ్లవర్స్ ఫ్లవర్ ప్లాంట్ big సైజులో వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ పీహెచ్ లెవెల్ని పెంచే కొన్ని ఫర్టిలైజర్స్ నేను మీకు చెప్తాను, అవి మీరు ఇంట్లో యూజ్ చేసుకోండి మీ ప్లాంట్స్కి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఒక లీటర్ వాటర్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఆ లీటర్ వాటర్లో రెడ్ పొటాష్ తీసుకోండి, దీంతో పాటు మెగ్నీషియం సల్ఫైడ్ అది కూడా తీసుకోండి, ఒక్క స్పూన్. తీసుకున్న తర్వాత రెండింటిని బాగా మిక్స్ చేసి మిక్స్ చేసేయండి. చేసిన తర్వాత ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ మీ ఇంట్లో ఉన్న అన్ని పూల మొక్కలకి చక్కగా స్ప్రే చేసుకోవచ్చు అండ్ వాటరింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? మనము ఈ విధంగా మనము మంత్లీ వన్స్ ఈ ఫర్టిలైజర్ మన మొక్కలకి ఇవ్వడం వల్ల చాలా గ్రీనరీగా డెవలప్ అవుతుంది ప్లాంట్ వచ్చేసి, అండ్ ఫ్లవర్ size big సైజులో వస్తుంది అండ్ మనకి మొగ్గలు పువ్వులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ పొటాష్ లేకపోతే మీరు బనానా పీల్స్తో ఫర్టిలైజర్ కూడా చేసి మీరు మీ మొక్కలకి యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొగ్గలు పువ్వులు ఎక్కువగా వచ్చే టైంలో మీరు ఈ పొటాష్ అండ్ మెగ్నీషియం రెండింటిని లిక్విడ్గా తయారు చేసుకొని మీ మొక్కలకి ఇచ్చేయండి. వీటితో పాటు ఇంకొన్ని చెప్తాను నేను. కాఫీ పౌడర్లో మనకి నైట్రోజన్, కాల్షియం, ఐరన్, పొటాషియం ఎక్కువగా ఉంటుందన్నమాట. అండ్ చాలా తక్కువ రేట్లో మనకి లభిస్తుంది టీ పౌడర్. ఒక టూ రూపీస్ పౌచ్ తీసుకొని మనము చక్కగా మన ఫ్లవర్ ప్లాంట్కి ఈ విధంగా మిక్స్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని మన మొక్కలకి చక్కగా ఇచ్చేయచ్చు. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. పొటాష్ లేకపోతే కాఫీ పౌడర్ని యూజ్ చేసుకోవచ్చు. And next mustard cake, the best fertilizer friends. చాలా చాలా మంచి గ్రోతింగ్ ఇస్తుంది మన ప్లాంట్ డెవలప్మెంట్కి. అండ్ మనకి మస్టర్డ్ కేక్లో అయితే Phosphorus, magnesium, sulphur, potassium, nitrogen and rich proteins ఉంటాయన్నమాట ఈ మస్టర్డ్ కేక్ల. ఈ ఫర్టిలైజర్ మీ మొక్కలకి యూజ్ చేయండి. ఫ్లవర్స్ చిన్న సైజులో వచ్చినా సరే అండ్ ఫ్లవర్ మొగ్గలు వచ్చి రాలిపోతున్నా సరే ది బెస్ట్గా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? చూసారు కదా, ఇవి ఈరోజు వీడియో. అండ్ ఛానల్ అప్లోడ్ చేసిన వీడియోలన్నీ చూడండి friends. And back to back videos వస్తూనే ఉంటాయి. మీ సపోర్ట్ అనేది మన ఛానల్కి చాలా అంటే చాలా అవసరం. అండ్ ఈ ఫ్లవర్ వచ్చేసి మన నర్సరీలో పూసింది friends. And violet and pink కలర్లో కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది. అండ్ మీకు చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, అండ్ వీలైతే నర్సరీకి విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ అన్ని ఫ్రూట్ ప్లాంట్స్, అన్ని వెరైటీస్ ఉంటాయన్నమాట. అండ్ ఫ్లవర్ ప్లాంట్స్ ఉంటాయి, గార్డెనింగ్ చేస్తాము. అండ్ మనము ల్యాండ్స్కేపింగ్ ఏమైనా ఫంక్షన్ జరిగితే ల్యాండ్స్కేపింగ్ పెడతాం కదా, అవి కూడా చేస్తూ ఉంటాం అనమాట. వీళ్ళని బట్టి ఒకసారి విజిట్ చేయండి. మన నర్సరీ అడ్రస్ వచ్చేసి Jangaon, Pembarthi, Hyderabad road friends, Indian petrol bunk పక్క, Shri Kanakadurga nursery. Thank you for watching.